Hello hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ అండి. తిరుపతి వెళ్తున్నాం అనమాట. మేము స్టేషన్లో ఉన్నాము. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్కడ స్టేషన్లో ఉన్నామా, ఇక్కడ తిరుపతిలో దిగామండి. స్టేషన్లో ఇక్కడ ఉన్నామన్నమాట తిరుపతిలో. చూడండి, తిరుపతిలో షాపులు అనమాట. ఇక్కడ గాజుల షాపులు అన్నీ చూడండి. ఇది వచ్చేసి శ్రీవాణి టికెట్ల కోసం వెళ్ళామండి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఆ టికెట్ల కోసము మూడు గంటలు క్యూలో నిల్చున్నామండి. త్రీ అవర్స్ క్యూలో నిల్చున్నాము శ్రీవాణి టికెట్స్ కోసము, దర్శనానికి అనమాట. చాలా బాగుంది ఇక్కడ అంతా పార్కింగ్ చాలా బాగుంది పార్క్ అనమాట. పిల్లలు పక్కన పిల్లలు. ఇక్కడ వచ్చేసి ప్రసాదం చూపిస్తున్నాను మీకు, తిరుపతి ప్రసాదం. గోవింద గోవింద లడ్డు. ఫైవ్ డేస్ అయిందేమండి నేను వీడియో అప్లోడ్ చేయలేదు అసలు. తిరుపతి వెళ్ళాం కదా, ఇవాళే వచ్చాము. ఇదన్నా వీడియో అప్లోడ్ చేద్దామనేసి పెడుతుందనమాట. యూట్యూబ్ సిస్టర్ అయితే అడిగారు, వీడియో అసలు మీ వీడియో కోసం వెయిట్ చేస్తున్నామండి అని అడిగారు, కామెంట్ పెట్టారనమాట. ఇది వచ్చేసి రిటర్న్ తిరుపతి నుంచి వస్తే వచ్చేస్తున్నామండి. ఇక్కడ చూపిస్తున్నాను, బయట మీకు చూపించాలని చూపిస్తున్నాను, సరిగ్గా కనిపించట్లేదు బస్సులో. టెంపుల్ అంతా తీసేకి లేదండి అసలు, ఫోన్ హలో లేదు, అందుకనేసి ఫోన్లన్నీ రూమ్లో పెట్టేశాం కదా. మీకు గుడి అయితే చూపించలేకపోయాను. ఇలా కిందకి దిగుతున్నామండి బస్సులో. ఇక్కడ చూడండి ఆంజనేయ స్వామి వస్తారండి ఇక్కడ.
ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. బస్లో అండి సరే బాగా చూపిద్దాం అనుకున్నాను, మీకైతే ఇలా వచ్చింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వస్తారు చూడండి, చాలా బాగుంటుంది. ఆంజనేయ స్వామిని చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఇక్కడ ఇక్కడేనండి. Please like, share and subscribe.